ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే నవంబర్ 1 కార్తీక ఏకాదశి సాయంత్రం 6:15 నుండి 7:20 మధ్యలో ఇది వేసి దీపం పెడితే చాలు, నెలంతా ధనం వస్తూనే ఉంటుంది. నెలంతా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి, ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి, ఎటువంటి బాధలు రాకుండా ఉంటాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నెలంతా ధనానికి లోటు రాదు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఫస్ట్ తారీఖున ఇది వేసి దీపం పెట్టండి. ఈ నవంబర్ నెల కార్తీక శనివారం ఏకాదశి తిథిలో శతభిష నక్షత్రంతో ప్రారంభం అవబోతుంది. కనుక ఈ నవంబర్ నెలలో చాలామందికి కలిసి రాదు. ఆరోగ్యపరంగా అనేక సమస్యలు వస్తాయి. వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ఈ నవంబర్ నెలలో ఎంతో జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. బండిలో ఒక వెల్లుల్లి రెబ్బని పెట్టుకొని డ్రైవ్ చేస్తే ప్రమాదాల బారిన పడకుండా ఉంటారు. అలాగే ఈ నెలలో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. కనుక ప్రశాంతంగా ఉండండి, గొడవలు పడవద్దు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఇక నెల ప్రారంభమయ్యే రోజున అనగా ఈ ఫస్ట్ తారీఖు రోజున అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఇంట్లో ఇది వేసి దీపం పెడితే చాలు, నెలంతా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది, ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయని జ్యోతిష పండితులు కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ ఈ ఫస్ట్ తారీఖున ఏది వేసి దీపం పెడితే నెలంతా మీకు కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి నెల వచ్చే 1వ తేదీకి ఒక విలక్షణమైన శక్తి ఉంటుంది. అది ఒక కొత్త ఆరంభానికి సంకేతం. నెలలోనే మిగిలిన 30 రోజులు ఎలా గడుస్తాయో అనేది మనం ఆ మొదటి రోజున ఎలా ప్రవర్తిస్తాం, ఎలాంటి పనులు చేస్తాం అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. 1వ తేదీన మనం మనసును ప్రశాంతంగా ఉంచుకొని మంచి పనులు చేస్తే, దైవ చింతనతో గడిపితే ఆ నెల మొత్తం కూడా మనకు అనుకూలంగా మారుతుంది. పనులు సజావుగా సాగుతాయి. ఇంట్లో శాంతి, సంతోషం వెల్లివిరుస్తాయి. అలా కాకుండా ఆ మొదటి రోజే మనం గొడవలతో, చిరాకులతో, చెడు ఆలోచనలతో ప్రారంభిస్తే ఆ నెల మొత్తం కూడా అలాగే గందరగోళంగా సమస్యలతో నిండిపోయి ఉంటుంది. ఇది ఒక మానసికమైన విషయమే కాదు, దీని వెనక ఒక శక్తివంతమైన విశ్వసూత్రం కూడా దాగి ఉంది. మనం మొదటి రోజున విడుదల చేసే పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ నెల మొత్తం కూడా మనకు పాజిటివ్ ఫలితాలను ఆకర్షిస్తాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ నెల మొదటి రోజున ఎవరిని తిట్టకూడదు, అప్పు చేయకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు అని చెప్తూ ఉంటారు. అలాంటి శక్తివంతమైన 1వ తేదీన ఈసారి అత్యంత పవిత్రమైన కార్తీక ఏకాదశి కూడా కలిసి రావడం అనేది చాలా అరుదైన మరియు విశేషమైన సంఘటన.
ఇది మన అదృష్టం అని చెప్పాలి. కార్తీక మాసం మొత్తం విష్ణుమూర్తికి, శివయ్యకు ప్రీతికి పాత్రమైనది. ఇక ఏకాదశి తిథి అంటే అది పూర్తిగా శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున వాతావరణంలో సాత్విక శక్తి, దైవిక తరంగాలు అత్యధిక స్థాయిలో ఉంటాయి. మనం చేసే పూజలకు, జపాలకు, ప్రార్థనలకు ఫలితం తక్షణమే కనిపిస్తుంది. యోగ నిద్ర నుంచి శ్రీహరి మేలుకొనే ఈ పవిత్రమైన ఉత్థాన ఏకాదశి రోజున మనం ఆయనను ఏది కోరుకున్నా కాదనకుండా అనుగ్రహిస్తాడు. అలాంటి ఏకాదశి కార్తీక మాసంలో అది నెల యొక్క మొదటి రోజున కావడంతో ఈ రోజు యొక్క శక్తి కొన్ని వేల రెట్లు పెరిగింది. ఈ రోజున మనం చేసే చిన్న పరిహారం కూడా మన జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి, అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి, ధనం నిలవక ఇబ్బంది పడేవారికి ఈరోజు ఒక వరం లాంటిది. మరి ఇంతటి మహిమాన్వితమైన రోజున మన ఆర్థిక కష్టాలను తొలగించుకొని నెల మొత్తం ధన ప్రవాహాన్ని మన ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఏం చేయాలి? ఆ అద్భుతమైన సులభమైన పరిహారం ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని రేపు సాయంత్రం అనగా నవంబర్ 1వ తేదీన సరిగ్గా 6:15 నుండి 7:20 మధ్యకాలంలో చేయాలి. ఈ సమయం అత్యంత శక్తివంతమైన ప్రదోషకాలం. ఈ సమయంలో చేసే పూజలకు దేవతలు త్వరగా ప్రసన్నమవుతూ ఉంటారు. ముందుగా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత స్నానం చేసి శుభ్రమైన వస్తువులు ధరించి మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ పూజ గదిలోని వెంకటేశ్వర స్వామి పటం లేదా విగ్రహం ముందు ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోయాలి. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఇది ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఒకవేళ ఆవు నెయ్యి అందుబాటులో లేని వారు నువ్వుల నూనెను వాడవచ్చు. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వలన శని దోషాలు, పితృదోషాలు తొలగిపోయి పనులలో ఆటంకాలు తగ్గుతాయి. ఆర్థికంగా ఎదుగుదలకు ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఇలా నూనె పోసిన తర్వాత ఇప్పుడు అసలైన మూడు శక్తివంతమైన వస్తువులను ఆ దీపంలో వేయాలి. ఇవే మన ఆర్థిక సమస్యలను తొలగించే, ధనాన్ని ఆకర్షించే దివ్య ఔషధాలు. మొదటిది కొద్దిగా గలలుప్పు. అవును, మీరు విన్నది నిజమే. వంటకు వాడే సాధారణమైన గలలుప్పు. ఈ ఉప్పుకు మన శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఉప్పు సముద్రం నుంచి పుట్టింది. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనంలో సముద్రం నుండే ఉద్భవించింది. ఆ విధంగా చూస్తే ఉప్పు లక్ష్మీదేవికి సోదర సమానం. అందుకే ఉప్పులో లక్ష్మీదేవి అంశం ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఉప్పుకు ఉన్న అతిపెద్ద గుణం ఏమిటి అంటే అది పరిసరాలలో ఉన్న నెగటివ్ ఎనర్జీని దిష్టి దోషాన్ని, దరిద్రానికి తనలోకి పీల్చేసుకుంటుంది. మనం ఆ ఉప్పును దీపంలోని నువ్వుల నూనెలో వేసినప్పుడు అది మన ఇంట్లో మన కుటుంబ సభ్యులపై ఉన్న సకల ప్రతికూల శక్తులను ఆకర్షించి దీపం వెలిగినప్పుడు ఆ జ్యోతిల దగ్ధం చేస్తుంది, అంటే కాల్చివేస్తుంది. మన దరిద్రమంతా కూడా ఆ దీపంలోకి కాలి బూడిదైపోతుంది. కనుక ఉప్పు వేసి ఉప్పుతో పాటు ఒక యాలక్కాయ కూడా వేయండి. యాలక్కాయను సుగంధ ద్రవ్యాల రాణి అంటారు. దీనికి ఉన్న సువాసన అమోఘమైనది. లక్ష్మీదేవి గంధప్రియ అని అంటారు. అంటే అమ్మవారికి సువాసనలంటే ఎంతో ఇష్టం. ఎక్కడైతే మంచి పరిమళం ఉంటుందో అక్కడికి అమ్మవారు ఆకర్షితురాలై వస్తుంది. యాలక్కాయ శుక్రగ్రహానికి సంబంధించింది. శుక్రుడు జాతకంలో బలంగా ఉంటేనే ఒక వ్యక్తికి ధనము, సంపద, సుఖవంతమైన జీవితం లభిస్తాయి. మరి యాలక్కాయను కొద్దిగా నలిపి దానిని గింజలను బయటకు కనిపించేలాగా చేసి దీపంలో వేయాలి. అలా వేయటం వలన దానిలోని సుగంధ తైలాలు నూనెలో కలిసి దీపం వెలిగినప్పుడు ఆ సువాసన ఇల్లంతా వ్యాపిస్తుంది. ఈ పరిమళం మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని, శుభాలను, ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించే ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. అలాగే చిటికెడు పసుపును కూడా ఈ దీపంలో వేయండి. పసుపు లేనిదే ఏ శుభకార్యము జరగదు. పసుపు మంగళకరానికి ప్రతీక. పసుపుకున్న మరొక శక్తివంతమైన గుణం ఏమిటి అంటే ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. దుష్ట శక్తులను దరి చేరనివ్వదు. మనం చేసే పూజకు ఎలాంటి ఆటంకం రాకుండా కాపాడుతుంది. ఈ పసుపును దీపంలో వేయడం వల్ల దైవిక శక్తి తోడవుతుంది, మనకు అదృష్టం కలిసొస్తుంది. ఈ మూడు వస్తువులను అంటే చిటికెడు గలలుప్పు, నలిపిన యాలక్కాయ, చిటికెడు పసుపు దీపంలో నూనెలో వేసి ఆ తర్వాత రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆ తర్వాత స్వామి ముందు కూర్చొని మీ కష్టాలను, మీ ఆర్థిక ఇబ్బందులను చెప్పుకొని, స్వామి, ఈ కార్తీక ఏకాదశి రోజున ఈ పవిత్ర దీప సాక్షిగా నేను వేడుకుంటున్నాను. నా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను, అప్పుల బాధను, సకల దరిద్రాలను ఈ దీప జ్యోతిలో దగ్ధం చేసి నా ఇంటిని స్థిర సంపదలతో, సుఖ సంతోషాలతో నింపు తండ్రి. ఈ నెల మొత్తం మాకు ధనానికి లోటు లేకుండా చూడు అని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ దీపం నుండి వెలువడే శక్తివంతమైన కిరణాలు మీ ఇంటి మూల మూలలా ప్రసరించి అక్కడ పేరుకుపోయిన నెగిటివ్ ఎనర్జీని తానంతలో దరిద్ర దేవతను తరిమి కొడితే గల్లుప్పు మీ దరిద్రాన్ని కాల్చివేస్తుంది. యాలక్కాయ సువాసనను లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షిస్తుంది.
పసుపు మీకు దైవ రక్షణ, గురుబలాన్ని అందిస్తుంది. ఈ మూడు శక్తులు ఏకమై మీ ఆర్థిక మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాయి. ఆగిపోయిన డబ్బు రావడం, కొత్త ఆదాయ మార్గాలు తెచ్చుకోవడం, వ్యాపారంలో లాభాలు రావడం వంటి శుభ పరిణామాలు మొదలవుతాయి. ఇది కేవలం ఒక్క రోజుతో ఆగిపోయే ప్రభావం కాదు. నెల యొక్క మొదటి రోజు, అది ఎంతటి పవిత్రమైన రోజున ఈరోజు మనం చేసిన ఈ శక్తివంతమైన పరిహారం నెల మొత్తం ధన ప్రవాహాన్ని చూపిస్తూనే ఉంటుంది. ధనం ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతూనే ఉంటుంది. నమ్మకంతో, భక్తితో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించి చూడండి. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కృపతో మీ జీవితంలో అద్భుతమైన మార్పును మీరే స్వయంగా చూస్తారు. కనుక మీరు కూడా రేపు ఫస్ట్ తారీఖున ఈ వస్తువులు వేసి దీపం పెట్టి నెలంతా కూడా సంతోషంగా జీవించండి. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధన ఏకాదశి, బృందావన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశిన మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి అని, దేవ ప్రబోధిని అని ఏకాదశి అని, ఉత్థాన ఏకాదశి అని పేర్లు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేలుకునే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశి అయింది. దీనిని హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస్య వ్రతం ఈ ఏకాదశితో ముగుస్తుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనిస్తాడు. యజ్ఞవల్క మహర్షి ఈరోజు జన్మించాడు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ చేయాలి. మరునాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి, పారాయణం చేసి, భోజనం చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ ఏకాదశి నాడు తప్పకుండా విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించండి. ఈరోజు పూజ చేసే ఆడవారు తల స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో స్వామివారికి పూజ చేయాలి. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి. ఈ రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ముఖ్యంగా స్వామివారి పూజలో ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే మంచిది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు 11 యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేయండి. ఈ రోజున స్వామివారికి ఆ యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్క నివేదించండి. ఇంకా ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. చివరికి స్వామివారికి ఆరతిచ్చి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేసుకొని విష్ణు కీర్తనలతో, కర్పూర ఆరతులతో శ్రీ మహావిష్ణువును మేల్కొల్పుతారు. కాబట్టి ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారికి ఆరతి ఇవ్వడం వలన అకాల మృత్యు దోషం తొలగిపోతుందని నమ్మకం. ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలు పెట్టి పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఆ అక్షింతలను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదలో నెయ్యి దీపాన్ని వెలిగించి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ పూజ గదిలో అయినా సరే నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే కోటి ఏకాదశులకు పూజ చేసిన ఫలితం వస్తుంది కనుక తప్పనిసరిగా ఈరోజు అందరూ ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈరోజు ఉదయం సూర్యోదయ సమయంలో కానీ లేదా సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో కానీ తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు 3 ప్రదక్షిణాలు చేసి తులసి మాతకు నమస్కారం చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు చెంబెడు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణుదేవుడి ఆశీర్వాదంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి వరిస్తుంది. ఇక ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. కోటి ఏకాదశులకు ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి సిరి సంపదలు కలగడంతో పాటు సర్వ పాప పరిహారం కలుగుతుంది. కుదిరిన వారందరూ కూడా ఈ ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకోవచ్చు. అంటే ఉప్పు, కారము, నూనె వంటి ఇంట్లో వండిన ఆహారం కానీ తీసుకోండి. ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి వీలైనంత వరకు దూరంగా ఉండాలి.
ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. కనుక ఈ పవిత్ర ఏకాదశి రోజున బియ్యం, గోధుమలు అలాగే బెల్లం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని, సుఖ సంతోషాలకు లోటు ఉండదని పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. కనుక తప్పనిసరిగా ఈ రోజు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళండి. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఏకాదశి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టే. ఈ వివాహంకి అడ్డంకులు ఏర్పడుతున్న, మంచి సంబంధాలు కుదరకపోయినా ఈ ఏకాదశి రోజున తులసి మొక్క ముందు 5 నెయ్యి దీపాలు వెలిగించి తులసికి ఆరతి ఇస్తే మంచి సంబంధాలు కుదురుతాయి, వివాహానికి అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు. అలాగే ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వవద్దు, అప్పు తీసుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కనుక ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున చేసే గోసేవకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. అలాగే అరటి పండ్లను కూడా తినిపించండి. ఇలా ఏకాదశి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. ఈ కలియుగంలో చాలామందికి ఏకాదశి ప్రాముఖ్యత తెలియటం లేదు. ఏకాదశి రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉన్నారు. ఏకాదశి అంటే ఏక ప్లస్ దశ అంటే 11 అని అర్థం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనస్సు. ఈ 11 ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ 11 ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి 5 జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ఏకాదశి రోజు ఈ ఐదింటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవడం, పరుల తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టేయాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది. అలాగే ఏకాదశి రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ఏకాదశి రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీటి పోసుకొని స్నానం చేయవచ్చు. మృతిక స్నానం చేస్తే ఇంకా మంచిది.
మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడింటిని కలిపి ఒంటికి పట్టించుకొని స్నానం చేస్తే దానిని మృత్తికా స్నానం అంటారు. ఈ మూడు పదార్థాల దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతిక స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం ఈ 5 కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాండులతో చర్చలకు వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుంచి ద్వాదశి రోజు పారాయణ చేసే వరకు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే కనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు ఇవన్నీ కూడా పవిత్రంగా ఉంటాయి. ఇది ఏకాదశి చేసే పద్ధతి. దీనితో పాటుగా ఏకాదశి పూజ చేసుకోవాలి. ఏకాదశి ఉపవాసాన్ని 12 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్ళ దాటిన వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశిని ఎవరు కూడా వదలవద్దు. ఏకాదశిని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ ఏకాదశి వ్రతం చేసి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొంది మీరు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.